ఇప్పుడు చెప్తున్నా వినండి. దేవుని రక్షణ సంకల్పములోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ముందుగానే చంపేయాలి, సమయం రాకముందే చంపేయాలని విశ్వ ప్రయత్నం చేసి ముందు దేవుని రక్షణ సంకల్పం అంటే రక్త ప్రోక్షణలోనికి వచ్చిన మొట్టమొదటి మానవుడు ఎవరంటే హేబెలు. ఈ మాట శ్రద్ధగా వినాలి. రక్త ప్రోక్షణము ద్వారా దేవునితో నేను సంధి చేసుకోవాలి అనే ప్రణాళికలోనికి వచ్చిన మొట్టమొదటి మనిషి ఆదాము రెండో కొడుకైన హేబెలు. నువ్వు రక్త ప్రోక్షణ కిందకు వస్తావా, ఇది నాకు నచ్చలేదని కయీను దుష్టుని సంబంధి గనుక కయీనును ప్రేరేపించి హేబెలును చంపించాడు. బాగా వినాలి. కయీనును ప్రేరేపించి హేబెలును చంపించాడు. చంపిస్తే లాభం లేదని అప్పుడు సైతానికి అర్థమైంది. ఇట్లా కొట్టి చంపితే లాభం లేదు. కొట్టి చంపితే ఏమవుతుంది? హేబెలు యొక్క రక్తము నేల నుండి మొరపెట్టింది. దేవుడు దిగి వచ్చి కయీనును దేశద్రిమ్మరుగా అక్కడి నుంచి వెలివేసి వెళ్ళగొట్టేశాడు. కాబట్టి దేవుని రక్షణ సంకల్పంలోకి తాము వచ్చి అనేక మంది నడిపిస్తున్న వాళ్ళను కొట్టకుండా చంపాలి, కొట్టకుండా చంపాలి. కొట్టకుండా చంపడానికే మంత్ర విద్యలను భూమి మీద సాతాను ప్రారంభించినాడు. ఇది పాతాళ లోకపు గుట్టు. నేను ఇప్పుడు ఫస్ట్ బయట పెట్టాను. ఎప్పుడైతే హేబెలును కయీను కొట్టి చంపాడో, చచ్చిన తర్వాత కూడా హేబెలు స్వరం ఎలాగైతే దేవునితో మాట్లాడిందో అది చూసి సైతాను నిర్ణయించుకున్నాడు, ఇంకో రకంగా చంపాల. ఇంకో రకంగా ఎలా చంపాలి అంటే కత్తి వాడకుండా చంపాలి. నేను మరణం యొక్క బలం గలవాణ్ణి, కత్తెందుకు నాకు, ఇంకెన్నో మార్గాలు ఉన్నాయి మనుషులను చంపడానికి అని అకాల మరణాలు మనుషులకు తేవడానికి దుష్టుడు మంత్రక్రియలను మొదలుపెట్టాడు. ఈ మంత్రక్రియలకు మొట్టమొదటి పుట్టిన స్థానం, జన్మస్థానం బాబెలు గోపురము. బాబెలు గోపుర నిర్మాణకుడు నిమ్రోదు. బాబెలు గోపుర నిర్మాణకుడు నిమ్రోదు మానవాత్మలను వేటాడే పరాక్రమము గల శూరుడు. వాడు కత్తితో యుద్ధం చేసి వేటాడడమే కాదు, నిమ్రోదు ఒక మాంత్రికుడు. వానికి మంత్రశక్తులు కూడా ఉన్నాయి. వాడి భార్య సెమిరమీస్, వీళ్ళిద్దరూ కూడా సైతాను కుటుంబం.
అక్కడ నుండి మంత్రాలు మొదలైనయి. అప్పుడు ఇండియా లేదు. బాబెలు గోపురం కట్టినప్పుడు చైనా లేదు, ఇండియా లేదు. భూమి ఎందంతటా ఒక్క భాష, ఒక్క పలుకుండను, ఏక ఏక జనముగా ఉన్నారు. అక్కడ నుంచి చీలిపోయిన తర్వాత చైనాలో, ఇండియాలో, అక్కడ ఇక్కడ మనుషులు సెటిల్ అయ్యారు. అయితే ఇంకా మనుషులు ఏక కుటుంబంగా ఉన్నప్పుడే బాబెలు గోపురము దగ్గర మంత్రాలు మొదలైనయి. మంత్రాలకు పుట్టిన జన్మస్థానము బాబెలు గోపురము. మంత్రశక్తుల చేతనే నిమ్రోదు ఈ ప్రపంచాన్ని భయపెట్టి పరిపాలించాడు. ఇప్పుడు బాబెలు పోయి తర్వాత ఏమైంది? బబులోనైంది కదా. ఈ బబులోని మళ్ళీ అంత్యకాలములో మళ్ళీ ప్రపంచ సామ్రాజ్యం కాబోతుంది, ప్రపంచ రాజ్యాన్ని స్థాపించబోతున్నది బబులోనే. దయచేసి ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము చూడండి దయచేసి. పద్దెనిమిది రెండు. అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్ల నేను మహాబబులోను కూలిపోయెను. బాబెలన్నా బబులోనన్నా ఒకటే, బాబెలే బబులోనైంది తర్వాత. ఆ బబులోను దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, అపవిత్రము అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టును ఆయను. ఏమండి, ఈ అపవిత్రమైన పక్షులంటే దెయ్యాలన్నమాట, మంత్రశక్తులన్నమాట. గబ్బిలాలు, కాకులు, గద్దలు ఇవన్నీ మంత్రశక్తులకు సూచన. పాములు, తేళ్ళు అంటే కూడా మంత్రశక్తులే. దయచేసి అదే పద్దెనిమిదవ అధ్యాయము చూడండి, డైరెక్ట్గా చెబుతాడు ఇరవై రెండవ వచనం. నీ వర్తకులు భూమి మీద గొప్ప ప్రభువులై ఉండిరి, జనములు నీ మాయ మంత్రముల చేత. మహాబబులోను ఏ శక్తిని వాడిందట? మాయ మంత్రములు. ఇప్పుడు చెప్పండి, బాగా వినాలండి. నేను ఇప్పుడు చరిత్రాత్మకమని ముందే చెప్పాను, నేను అట్లా ఎప్పుడు చెప్పను కదా. జనములు నీ మాయ మంత్రముల చేత మోసపోయిరన్నాడా? జనములన్నీ అన్నాడా? ఏమండి, జనములు అన్నీ అంటే మంత్రశక్తుల చేత ప్రభావితము కాని జనము ఒక్కటైనా లేదు. ఇది గమనించాలి. అయితే ఈ జనాంగములన్నిటిలో నుండి మాయలు మంత్రాలు లేనటువంటి ఒక్క జనాంగమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అదే ఇశ్రాయేలు జనాంగం. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం మూడిది. ఇంతకుముందు చదివింది ప్రకటన పద్దెనిమిది ఇరవై ఒకటి, అవునా? ఇరవై రెండు, ఇరవై రెండు. జనములన్నీయు జనములన్నీయు నీ మాయమంత్రముల చేత మోసపోయిరి. అంటే సకల జనములలోనూ మంత్రాలు ఉన్నాయి. బౌద్ధులకు మంత్రాలు ఉన్నాయి, అరబ్బులకు మంత్రాలు ఉన్నాయి, మన ఇండియాలో మంత్రాలు ఉన్నాయి, చైనాలో మంత్రాలు, టిబెట్లో మంత్రాలు, ఈజిప్టులో మంత్రాలు. అసలు మంత్రాలు లేని జనాంగమే లేదు. కానీ సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవై మూడులో అంటాడు, నిశ్చయముగా యాకోబులో మంత్రము లేదు. మంత్రం ఎందుకు లేదు అని అంటే, యాకోబు దేవుడు ప్రార్థన ఆలకించువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజమైన దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సకలము చేయగలిగిన వాడు, అన్నీ ఎరిగినవాడు. డైరెక్ట్గా మాట్లాడితే పిలిస్తే అమ్మా ఆకలైందంటే రాబిడ్డ అని పలికే దేవుడు, అమ్మలాగా పలికే దేవుడు ఉన్నగా మళ్ళీ ఇంకేదో స్పెషల్గా మంత్రాలు సాధన చేయాలి, యాక్యురేట్గా ఉచ్చారణ బాగుండాలి, కరెక్ట్గా సాధన చేస్తే శక్తులు వస్తాయి. ఎందుకురా ఇదంతా? అంతర్యామి కోసం. అంతర్యామికి మంత్రాలు ఎందుకు? వాళ్ళకి అందరికీ అంతర్యామి లేడు, మంతర్యామి ఉన్నాడు వాళ్ళకు. మనకేమో క్రైస్తవులకేమో అంతర్యామి, వీళ్ళందరికీ మంతర్యామి. వాళ్ళట దేవుడట, వాళ్ళ దేవుడట కూర్చొని కష్టపడి సాధన చేసి, వాడేం దేవుడు మంత్రాలు చదువుతూ వచ్చేవాడు. నా దేవుడు ఏ భాషలో పిలిచినా నాయనా అంటే పరిగెత్తుకొస్తాడు. దేవుని స్తోత్రం కలగను. హల్లెలూయా. ఏ తల్లి అయినా పిల్ల పిలిచిన అమ్మ ఆకలి అన్నది అనుకో, రే సరిగా నువ్వు భాషకి పట్టేసుకొని పిలువు, నువ్వు మంచిగా మంచి వ్యాకరణబద్ధంగా పిలువు, సంగీతం ప్రకారం పిలువు, మంచిగా మంత్రం నేర్చుకో, నువ్వు నేను నేర్పించిన ప్రకారం నువ్వు పలికితే వచ్చి అన్నం పెడతా, అప్పటిదాకా పెట్టా అంటుందా తల్లి? అట్లా అంటే అదొక పిశాచి అది. అరే పిల్ల ఆకలికి ఏడుస్తుంటే నువ్వేందమ్మా ఏదో సోకులు పడుతున్నావు, చాలు పనికి మళ్ళీ కన్నతల్లి వాళ్ళు లేకుండా బలివా నువ్వు. మరి దాన్ని నాలుగు తన్ని తగిలేసి పక్కింటి వాళ్ళు అన్నం పెడతారు, అవునా కదా?
మరి అమ్మకే అంత ప్రేమ, అడగగానే అన్నం పెడుతుంది. మరి వీళ్ళ దేవతలు ఏంటంటే కరెక్ట్గా మంత్రం చదివితేనే వస్తానంటే వాడు అసలు దేవుడు కాదు, వాడు తల్లి కాదు, వాడు బల్లి. ప్రియులారా, నా దేవుడు యేసయ్య నువ్వు ఏ భాషలో పిలిచినా వస్తాడు, నువ్వు గ్రామర్ లేకుండా పిలిచినా వస్తాడు. అసలు నోరు తెరిచి పిలవకపోయినా హృదయంలో ఒక మూలుగుతో, హృదయంలో ఒక తలంపుతో పిలిచినా వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.